Hi viewers, anchor Shyamala ఎక్కడ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా నియమించారు. ఇది చూసి కొంతమంది శ్యామలకి కీలక పదవి అప్పచెప్పారు, శ్యామల రుణం తీర్చుకున్నాడు, చూసారు ఇది మా జగన్మోహన్ రెడ్డి అంటే పోస్టులు పెడతా ఉన్నారు. నాకు నిజంగా నవ్వు వచ్చింది. అధికార ప్రతినిధి దానివల్ల ఏమొచ్చింది? ఆ పార్టీ యొక్క జెండా కాదు అయ్యా, ఆ పార్టీ మొత్తం మీ భుజాల మీద మొయ్యాలి. ఎక్కడైనా సరే పార్టీ గురించి ఏదైనా మాట్లాడాలన్నప్పుడు మీదే బాధ్యత. ఎవరు ఏదైనా అన్నా సరే మీరే భరించాలి, ఏదైనా సమాధానాన్ని మీరే ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి కానీ మీ వైసీపీలో ఎవరు ఏది చేసినారో మీరే. ఇంకా అలా అధికార ప్రతినిధులుగా భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్ రావు, రోజారెడ్డి అండ్ శ్యామల. శ్యామల యొక్క భర్త నరసింహారెడ్డి కడప, శ్యామల వచ్చేసి బ్రాహ్మణ్, ఆమె వచ్చేసి గోదావరి జిల్లా. Roja Reddy, Bhumana Karunakar Reddy Reddy, Jupudi Prabhakar SC but Christian, but బయటకు మాత్రం ఎస్సీ హిందూ అని ఆమె చెప్తాడు. సో ఇక్కడ ఇచ్చిన నలుగురు అధికార ప్రతినిధులలో ముగ్గురు వచ్చేసేమో శ్యామల వచ్చే బ్రాహ్మణ్ అని ఆమె భర్త రెడ్డి కాబట్టి రెడ్డి కింద అన్నట్టు, రెడ్డి కులం అన్నట్టు. సో 4 పోస్టులు అధికార ప్రతినిధులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. అందులో ముగ్గురు వచ్చేసి రెడ్లు, ఒకళ్ళు వచ్చేసేమో ఎస్సీ బట్ ఆయన మాత్రం. ఇది విషయం. ఇక ఈయన ఎవరు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి ఉమ్మడి చిత్తూరు జిల్లా మొత్తం ఆయనకి ఇన్ఛార్జ్ అన్నట్టు ఇచ్చేస్తూ పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో మెంబర్గా ఉంచాడు ఆయన్ని. సో జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎప్పుడు కూడా ఆయన కంఫర్ట్ చూసుకుంటాడు. అయితే ఆయన కులం లేదా ఆయన మతం అంతే, ఇందులో ఇక ముందు వెనకుండదు. ఇక ఎవరైతే ఇంకా మాకు జగన్ అది చేస్తాడు ఇంకా ఇది చేస్తాడు అనుకుంటూ భ్రమల్లో ఉన్నారో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. అధికారం ఉన్నప్పుడు కానీ ఓడిపోయినప్పుడు కానీ మీకు ఏదైనా పదవి ఇస్తున్నాడు అంటే దాని అతని లాభం చూసుకుంటాడు. మీకు ఏదైనా పదవి అప్పచెప్తున్నాడు అంటే దానివల్ల తన జేబులో డబ్బులు పడకుండా గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చేలా చూసుకుంటాడు. ఇప్పుడు ఏవైతే అధికార ప్రతినిధులుగా ఉంటున్నారో వాళ్ళకి ఎవరు కూడా డబ్బులు ఎవరు బాబు, అది సొంత డబ్బులతోనే మొత్తం వాళ్ళే భరించాలి. ఇక శ్యామలకు సంబంధించి సినిమాల అవకాశాలు లేవు, ఎందుకంటే ఎన్నికల మీద ఆమె చేసిన హడావుడి అటువంటిది. స్పాన్సర్ మీద అవకాశాలు లేవు, ఎందుకంటే ఆమె చేసిన హడావుడి అటువంటిది. సో ఇప్పుడు ఎటు ఖాళీనే ఉంది కాబట్టి అధికార ప్రతినిధి అంటూ ఇచ్చేస్తే ఇక మనకంటూ మన పార్టీకంటూ విశ్వాసంగా ఉండిద్ది. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పింది కదా, ఓడినా గెలిచినా జగన్తోనే ఉంటా అని చెప్పేసి. సో ఇంకేమైనా అలాగే ఉండిద్ది, పార్టీ కోసం కష్టపడి. ఎందుకంటే ఇప్పటికే ఆ పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా బాబు అంతా కూడా, వామ్మో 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 అని. ఎందుకు ఏముందిరా బాబు ఏడా అంతా శని తప్ప అని చెప్పేసి. బట్ ఉన్న వాళ్ళని మనం కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళని ఉంచుదాం. తర్వాత రోజాకు సంబంధించి వేరే వీడియో కాదు, ఇందులోనే ఇస్తున్నా. ఆ కేజే దంపతులు అని చెప్పేసి ఉన్నారు. మీకు బాగా గుర్తుంటే రోజా మన ఎన్నికలు జరుగుతున్నప్పుడు పోలింగ్ రోజు నన్ను ఓడించడానికి మా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కృషి చేస్తున్నారు అంటూ చెప్పుకొచ్చింది. ఎవరంటే వాళ్ళే.
వీళ్ళకి జగన్ Reddy పదవులు ఇస్తాడు, ఏడుకొచ్చి వీళ్ళు నా ఓటమి కోసం ప్రయత్నిస్తారని చెప్పి చెప్పుకుంటూ వచ్చింది. మొన్న ఆ మధ్య సైలెంట్ ఉంది. ఆమె యొక్క పేజ్ నుంచి కూడా, సోషల్ మీడియా పేజ్ నుంచి జగన్ తొలగించింది, వైసీపీని తొలగించింది. దాన్ని విజయం తమిళనాడు వెళ్ళింది, ఆ ట్రై చేస్తుంది అనుకున్నాం, బట్ మేబీ ట్రై చేసి ఉండొచ్చు. తమిళగ వెట్రి కజగం అని చెప్పేసి మన విజయ్ పెట్టాడు కదా, అమ్మ నీ కొద్ది తల్లి అని చెప్పి దూరం పెట్టినట్టు ఉండడాన్ని, దాంతో నెమ్మదిగా ఇటు వచ్చేసింది ఇంకా. సో జగన ఇక నీ పార్టీ తప్ప ఇంకెవరు నన్ను భరించలేరు అని ఆమందో, రోజమ్మ వేరే ఎక్కడ నీకు ఛాన్స్ లేదమ్మా, ఉన్నది ఇది ఒకటేనమ్మా, మరి ఏం కావాలి నీకు అడుగమ్మా అని అన్నాడు. మొత్తానికి సెటిల్ అయిపోయింది. ఏంటది, రోజాకి అపోనెంట్ వర్గం వైసీపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీని సస్పెండ్ చేశారు. ఇక ఆమె అన్నది ఇక పార్టీ కోసం బతకాల, పార్టీ కోసం కష్టపడాల. ఇక శ్యామల బయట ఎక్కడ అవకాశాలు ఏమీ లేనప్పుడు ఈ పార్టీ కోసం అన్నట్టు నిలబడతా ఉంటే రానున్న రోజుల్లో ఏదో ఒక నామినేటెడ్ పోస్టు లేదన్నప్పుడు అధికారంలోకి వస్తే మరి ఏదైనా ఇస్తారు. అసలు అధికారంలో ఇంకా ఆడతారా బాబు వైసీపీలు అంటే పాప ఇంకా ఆమె కూడా వైసీపీని మొయ్యక తప్పదన్నట్టు. చేతులారా వెళ్ళి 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 తన కెరీర్ని నాశనం చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ మధ్య కాలంలో అది శ్యామల. ఎందుకంటే చాలా చిన్న వయసు ఆమె. ఈ పోసాని కృష్ణమురళి ఏజ్ అయిపోయింది అండ్ ఓవర్ ఆల్రెడీ చేసి మొత్తం చేసేసాడు. మొన్న ఏకంగా ఏమన్నాడు తెలుసా, ఆ విజయవాడ వరదలు జగన్ అట ఓడించారట, జగన్ కోట్లేదట, అందుకని వరదలు వచ్చాట. ఆ పిచ్చోడు ఆగాడు. ఆ వీడియో ఇవ్వడం కూడా ఎందుకని చెప్పి చిరాకు పుట్టి వీడియో కూడా ఇవ్వలేను నేను. ఇటువంటి పిచ్చోళ్ళంతా అక్కడే ఉంటారు, ఆ పార్టీలోనే ఉంటారు, లేదా ఆ పార్టీలోకి వెళ్ళి పిచ్చోళ్ళు అవుతారో నాకు తెలియట్లా. సో క్లోజ్ చేస్తున్నాను వీడియో. ఏంటంటే వైసీపీని అంటి పెట్టుకుని ఇంకెవరైనా ఉన్నారు అంటే మిమ్మల్ని జగన్ శాంతం వాడేస్తాడు. అది మీకు కూడా తెలియదు వాడికి ఎలా ఉండిద్దో. బయటికి మాత్రం ఆహా ఊహో అనుకుంటా ఉంటారు ఆయన ఇచ్చింది ఆయన చేసింది చూసి. ఇంటర్నల్గా ఆయన తగ్గట్టుగానే వాడతాడు, ఆయన తగ్గట్టుగానే ఎవరికైనా ఏదైనా ఇవ్వాల్సిన ఇస్తాడు.